హైవేపై టోల్గేట్ దగ్గర మీరు ఆగే ఆ ఒక్క నిమిషం కేవలం ఒక బ్రేక్ మాత్రమే కాదు. ఆ చిన్న బీప్ సౌండ్ వెనుక ఇరవై ఏళ్ల ఫైనాన్షియల్ లెక్కలు, వేల కోట్ల బ్యాంక్ అప్పులు, ప్రైవేట్ కంపెనీల రహస్య ఒప్పందాలు, ఏడాదికి అరవై వేల కోట్ల రూపాయల భారీ వ్యాపార సామ్రాజ్యం. అసలు రోడ్డు ఖర్చు వసూలు అయిపోయాక కూడా టోల్ ఎందుకు కడుతున్నాం? చట్టం చెబుతున్న ఆ నలభై శాతం తగ్గింపు రూల్ ఏమైపోయింది? ఈ లక్షల కోట్లు ప్రభుత్వ ఖజానాకి వెళ్తున్నాయా, లేక బడా ప్రైవేట్ కంపెనీల జోబుల్లోకా? మీరు టోల్ కడుతున్నప్పుడు కేవలం రోడ్డు వాడుతున్నందుకు ఫీజు కడుతున్నారా, లేక మీకు తెలియకుండానే ఒక పక్కా ప్లానెడ్ మనీ మేకింగ్ మిషన్లో చిక్కుకున్నారా? భారతదేశంలోని ఈ టోల్గేట్ ఎకానమీ వెనుకున్న రహస్యాలను, ఆ పక్కా బిజినెస్ లెక్కలను ఈ మూడు పార్టుల సిరీస్లో ఇన్వెస్టిగేట్ చేయబోతున్నాం. ఈ కథ అర్థం కావాలంటే మనం ఒక ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళాలి. పంతొమ్మిది వందల తొంభైల కాలం అది. మన దేశం అప్పుడే ఆర్థికంగా ఎదుగుతుంది. ఫ్యాక్టరీలు పెరుగుతున్నాయి, వాహనాలు పెరుగుతున్నాయి, కానీ వాటికి తగ్గట్టు రోడ్లు లేవు. ఎక్కడ చూసినా గుంతలు, సింగిల్ లేన్ రోడ్లు, గంటల తరబడి ట్రాఫిక్ జాములు. దేశం డెవలప్ అవ్వాలంటే మంచి హైవేలు కావాలి. కానీ వేల కిలోమీటర్లు రోడ్డు వేయడానికి ప్రభుత్వానికి ఒకేసారి అంత పెద్ద పెట్టుబడి పెట్టే సామర్థ్యం లేదు. అప్పుడే ప్రభుత్వం ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. రోడ్లు వేయడానికి మన దగ్గర డబ్బు లేదు, కానీ ప్రైవేట్ కంపెనీల దగ్గర ఉంది కదా, వాళ్ళని పిలుద్దామని డిసైడ్ అయింది. దీన్నే పీపీపీ మోడల్ అంటారు. అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. అంటే ప్రభుత్వం మరియు ప్రైవేట్ కంపెనీలు చేతులు కలిపి పనిచేయడం అన్నమాట. ఇక్కడే రోడ్డు అనేది ప్రజలకు ఇచ్చే ఫ్రీ సర్వీస్ నుండి లాభాలు సంపాదించి పెట్టే బిజినెస్గా మారిపోయింది. అయితే ఇక్కడ చాలా మందికి ఒక పెద్ద డౌట్ వస్తుంది. మనం ఆల్రెడీ బండి కొన్నప్పుడు లక్షల్లో రోడ్డు ట్యాక్స్ కట్టాం కదా, మళ్ళీ ఈ టోల్ గేట్ల దగ్గర డబ్బులు ఎందుకు కడుతున్నామని. నిజానికి మొదట రోడ్డు ట్యాక్స్కి టోల్ ఫీజుకి ఉన్న తేడా తెలియాలి. మనం కట్టే రోడ్డు ట్యాక్స్ మన ఊర్లో ఉండే చిన్న చిన్న రోడ్లు, సిటీ రోడ్ల నిర్వహణకు వెళ్తుంది. కానీ ఒక నేషనల్ హైవే లేదా ఎక్స్ప్రెస్ వే వేయాలంటే మామూలు ఖర్చు కాదు. ఒక చిన్న లెక్క చెప్తాను చూడండి. ఈ రోజుల్లో ఒక కిలోమీటర్ హైవే రోడ్డు వేయడానికి సుమారు పదహైదు నుండి ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ఒక వంద కిలోమీటర్ల రోడ్డు వేయాలంటే ప్రభుత్వానికి కనీసం పదహైదు వందల కోట్ల నుండి రెండు వేల కోట్ల రూపాయలు కావాలి. మన దేశం చాలా పెద్దది, అందుకే ప్రభుత్వం పీపీపీ మోడల్ని ఎంచుకుంది. ఉదాహరణకు మనం ప్రీమియం సౌకర్యాలున్న సినిమా హాల్కి వెళ్తే ఆ సౌకర్యాల కోసం అధిక టికెట్ ఫీజు చెల్లిస్తాం కదా. అదేవిధంగా హైవే మీద కూడా వేగంగా సురక్షితంగా వెళ్లే సౌకర్యం కల్పిస్తున్నందుకు యూజర్ ఫీజు వసూలు చేద్దామని గవర్నమెంట్ నిర్ణయించింది. ఆ యూజర్ ఫీజు పేరే టోల్. అంటే మీరు ఆ క్వాలిటీ రోడ్డును వాడుకుంటున్నందుకు కట్టే అద్దె లాంటిదన్నమాట. సరే, ప్రైవేట్ వాళ్ళని పిలిచారు, బాగుంది. కానీ ఒప్పందం ఎలా కుదుర్చుకుంటారు? ఇక్కడే అసలైన బిజినెస్ లెక్కలు మొదలవుతాయి. మన దేశంలో రోడ్లు వేయడానికి ముఖ్యంగా మూడు రకాల పద్ధతులు అంటే మోడల్స్ వాడతారు. వీటిని చాలా సింపుల్గా అర్థం చేసుకుందాం. మొదటి మోడల్ వచ్చేసి ఈపీసీ, అంటే ఇంజనీరింగ్ ప్రొక్యూర్మెంట్ కన్స్ట్రక్షన్. ఇది చాలా సింపుల్ మరియు పాత పద్ధతి. డబ్బు ఎవరిదంటే ఇక్కడ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వానిదే. ప్రభుత్వం ఒక కాంట్రాక్టర్ని పిలిచి ఈ డబ్బులు తీసుకొని నాకు రోడ్డు వేసి పెట్టి వెళ్ళండి అని చెప్తుంది. ఇక్కడ టోల్ ఎవరు తీసుకుంటారు అంటే రోడ్డు పూర్తయ్యాక ప్రభుత్వం వేరే వాళ్ళని పెట్టి టోల్ వసూలు చేసుకుంటుంది. ఆ మొత్తం డబ్బు ప్రభుత్వం ఖజానాకే వెళ్తుంది. ఇందులో ప్రైవేట్ కంపెనీకి పెద్ద బిజినెస్ మ్యాజిక్ ఏం జరగదు.
ఇక రెండవ మోడల్ బీఓటీ, అంటే బిల్డ్ ఆపరేట్ ట్రాన్స్ఫర్. ప్రభుత్వం దగ్గర డబ్బు లేనప్పుడు ఈ పద్ధతి వాడతారు. ఇదే అసలైన టోల్ బిజినెస్. ఇందులో ఒక ప్రైవేట్ కంపెనీ తన సొంత డబ్బుతో లేదా వేల కోట్లు అప్పు తెచ్చి రోడ్డు వేస్తుంది. దానికి బదులుగా ప్రభుత్వం ఆ కంపెనీకి ఒక బంపర్ ఆఫర్ ఇస్తుంది. నువ్వు పెట్టిన పెట్టుబడి రావడానికి ఒక ఇరవై లేదా ముప్పై ఏళ్ల పాటు ఆ రోడ్డు మీద వెళ్లే వాహనాల దగ్గర టోల్ వసూలు చేసుకోమని చెప్తుంది. ఆ టైం అయిపోయాక రోడ్డును ప్రభుత్వానికి ఇచ్చేయాలి. ఇక్కడ రిస్క్ మొత్తం కంపెనీదే. అనుకున్నన్ని కార్లు రాకపోతే కంపెనీ మునిగిపోతుంది. ఎక్కువ కార్లు వస్తే జాక్పాట్ కొట్టినట్టే. ఇది హై రిస్క్ మరియు హై రివార్డు మోడల్. ఇక మూడవ మోడల్ వచ్చేసి H A M, hybrid annuity model. B O T మోడల్లో రిస్క్ ఎక్కువని కంపెనీలు భయపడినప్పుడు ప్రభుత్వం ఈ మధ్యన తెచ్చిన కొత్త పద్ధతి ఇది. ఇది పార్ట్నర్షిప్ లాంటిది. రోడ్డు ఖర్చులో నలభై శాతం ప్రభుత్వం ఇస్తుంది, మిగిలిన అరవై శాతం కంపెనీ పెడుతుంది. ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ టోల్ వసూలు చేసేది ప్రభుత్వం, కంపెనీ కాదు. మరి కంపెనీకి లాభం ఏంటి? కంపెనీ పెట్టిన అరవై శాతం పెట్టుబడిని ప్రభుత్వం వాయిదాల పద్ధతిలో పదైదేళ్ల పాటు వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తుంది. ఇక్కడ కంపెనీకి ట్రాఫిక్తో సంబంధం లేదు, రిస్క్ తక్కువ. పంతొమ్మిది వందల తొంభైలలో డబ్బులు లేక మొదలైన ఒక ఐడియా ఈరోజు దేశంలోనే అతిపెద్ద వ్యాపారాల్లో ఒకటిగా మారింది. ఇప్పుడు రోడ్డు అంటే కేవలం తారు సిమెంట్ కాదు, అదొక డబ్బులు సంపాదించే యంత్రం. ఇక్కడి వరకు బాగానే ఉంది, సిస్టమ్ ఎలా పుట్టిందో అర్థమైంది. కానీ అసలు ట్విస్ట్ ఇంకా మిగిలే ఉంది. మీరు టోల్గేట్ దగ్గర కట్టిన ఆ వంద రూపాయలు నేరుగా ఆ కంపెనీ ఓనర్ జేబుల్లోకి వెళ్ళవు. అవి ముందు ఒక సీక్రెట్ అకౌంట్లోకి వెళ్తాయి. ఆ అకౌంట్ ఏంటి? మీరు కట్టిన డబ్బుతో ఆ కంపెనీలు అసలు ఏం చేస్తాయి? బ్యాంకుల అప్పులు ఎలా తీరుతాయి? ఈ అసలైన డబ్బు ప్రయాణాన్ని పార్ట్ టూ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుందాం, మిస్ అవ్వకండి.